Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, June ఒకటి లైక్ టుమారో నుంచి Tally Prime six point zero plus advanced Excel కాన్సెప్ట్స్తో online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, టాలీ ప్రైమ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకున్నా, హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, లెక్చరర్స్ కానీ, ట్రైనర్స్ కానీ, బిజినెస్ మ్యాన్స్ కానీ అకౌంట్స్ గురించి basic to expert level training కావాలి అనుకుంటే, మీరు కామర్స్ స్టూడెంట్స్ అయినా నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా, అసలు అకౌంట్స్ మీద ఎలాంటి అవగాహన లేకపోయినా బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు ట్రైనింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రమ్ టుమారో నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, okay, so almost ten days నుంచి నేను యూట్యూబ్లో లైవ్ అనేది ఇస్తూ ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉన్న people basic to expert level వరకు ఆర్డర్లో, సీక్వెన్స్లో కోర్సు కోర్సు లాగా నేర్చుకోవాలనుకుంటే, ఓకే, మీరు ఇమీడియట్గా నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. మరికొన్ని మరికొన్ని డీటెయిల్స్ అనేది మనం సబ్జెక్ట్ గురించి ఇవ్వడం జరుగుతుంది. So today onwards like seven or eight వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. స్టిల్ now ఇప్పటి వరకు నాకు ఎంక్వైరీ చేసిన వాళ్ళు కానీ, రిమైనింగ్ పర్సన్స్ న్యూగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్ సెషన్స్లో మీరు వినాలనుకుంటే, మీ బిజినెస్లో ఉన్న డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి వన్ మంత్ ఇంకా టైం పడుతుంది. కాబట్టి ఈ బ్యాచ్లో ఈవినింగ్ సెషన్స్లో సెవెన్ టు ఎయిట్ పిఎంలో మీరు డే టైం జాబ్కి వెళ్ళినా ఈవినింగ్ టైంలో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ కోర్స్ని టూ టైప్స్గా మనం డివైడ్ చేయడం జరిగింది. సో ఒకటి ఫైవ్ థౌజండ్ మోడల్ ఉంటుంది, మరొకటి ఎయిట్ థౌజండ్ మోడల్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ మోడల్లో Tally I S O certification, advanced Excel I S O certification, Tally soft copy materials, advanced Excel soft copy materials, live recording videos. After course complete అయిన తర్వాత, క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత మీకు మెయిల్ యాక్సెస్ అనేది వీడియోస్ ఇస్తాను. As usual best resume preparation, like hundred మెంబర్స్లో ఉన్న మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మన యొక్క రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అనేది కూడా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ కూడా ఏపీఆర్ తెలంగాణలో ప్రొవైడ్ చేస్తాను. స్టిల్ now మన ఛానల్ ఫాలో అవుతూ సబ్జెక్ట్ గెయిన్ చేసుకుంటూ, రియల్ టైంలో సబ్జెక్ట్ని నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ, రియల్ టైంలో సినారియోస్ లైక్ ఎర్రర్స్ని సాల్వ్ చేసుకుంటూ మన ఛానల్ చూసి జాబ్ తెచ్చుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ ఎక్స్ట్రా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్న వాళ్ళు కానీ, పర్ఫెక్ట్ ఒక రిథమ్ మీకు రావాలి అనుకుంటే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు రియల్ టైంలో ఎలాంటి జాబ్స్లో మీరు ఫేస్ చేస్తున్నారో అవన్నీ సాల్వ్ చేసుకుంటారు. ఇక్కడ సో కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా అసలు బేసిక్ నాలెడ్జ్ ఏమీ లేకపోయినా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఓకే, సో ఇవి ఫైవ్ థౌజండ్ ప్యాకేజీలు ఇస్తున్నాను. ఎయిట్ థౌజండ్ ప్యాకేజీకి వచ్చినట్లయితే one month Tally original license rental provide చేస్తాను, గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాను, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, Online assessments, e content, job portal, life time learning access through డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మీకు రావడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉండి మీరు జాయిన్ అవ్వాలనుకోండి, లైవ్ సెషన్స్లో మీరు ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే మీరు నా నెంబర్కు కాల్ బ్యాక్ చేయొచ్చు. సో మన
Tally Lokesh YouTube channel పరంగా కావచ్చు.
ఓకే, సో మీకున్న లైవ్లో ఉన్న డౌట్స్ కానీ, క్లారిఫికేషన్స్ కానీ, real time scenarios, case studies, tax invoices, filings ఇవన్నీ కూడా క్లియర్గా మనం ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో క్లియర్గా నేర్పించడం జరుగుతుంది. ఏపీఆర్ తెలంగాణలో ఎక్కడ జాబ్స్ ఉన్నా అకౌంటెంట్గా మీకు సపరేట్గా పోర్టల్ వస్తుంది. ఆ పోర్టల్లో మీరు జస్ట్ రెజ్యూమ్ అప్లై చేసుకుంటే చాలు. ఓకే, శాలరీస్ రేంజెస్ కానీ, టైమింగ్స్ కానీ, సో జాబ్స్ డిస్క్రిప్షన్స్ కానీ అవన్నీ కూడా మీకు క్లియర్ కట్గా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. So time is up. Almost ten days నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను అండ్ నోటిఫికేషన్ ప్రొవైడ్ చేస్తున్నాను. So today is the last and tomorrow evening new batch start అవుతుంది. ఈరోజు ఈవినింగ్ వరకే అడ్మిషన్స్ తీసుకుంటాను మ్యాక్సిమం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టిల్ now ఇంకా నేను తీసుకోవడం జరుగుతుంది. వెయిట్ చేయకుండా, లేట్ చేయకుండా మీకు ఇంట్రెస్ట్ ఉండి లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకోండి, ఓకే, మీకున్న డౌట్స్ని ప్రతిదీ క్లారిఫై చేసుకోవాలనుకుంటే one time learning, life time ఎర్నింగ్తో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకుంటే సరైన ట్రైనర్, సరైన ఇన్స్ బెస్ట్ సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మార్కెట్లో ఏపీఆర్ తెలంగాణలో సో టెన్ రూపీస్కి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఓకేనా, ట్వంటీ రూపీస్కి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కాదండి. లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది direct Tally authorized institution, Tally certified institution, Tally associate partner. Okay, so మేము డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేసిన ఇండెక్స్ ఏదైతే ఉంటుందో ఆ ఇండెక్స్ ప్రకారంగా మీకు ట్రైనింగ్ ఇచ్చేసి సర్టిఫికేషన్ అనేది throughout India and global certification provide చేస్తున్నాం. అది కూడా మీరు గమనించాలి. స్టూడెంట్స్కి జాబ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా సక్సెస్ స్టోరీస్ యూట్యూబ్లో పెడుతూ ఉంటాము. ప్లేలిస్ట్లో కూడా మీరు చూసుకోవచ్చు. లాస్ట్ బ్యాచ్ రీసెంట్గా టూ మెంబర్స్ జాబ్స్ వచ్చాయి. వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను. సో కాబట్టి లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే Tally Prime six point zero plus advanced Excel forty five days course duration eight thousand ప్యాకేజ్లో, మనకి ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్లో thirty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Evening seven to eight P M ఉంటుంది. Forty to one hour timing ఉంటుంది. Basic to expert level training ఇస్తాము. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీతో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. So mobile number six three zero two five one four double eight seven.
Six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. డెమో సెషన్స్ యూట్యూబ్లో చాలా ఉంటాయి. మీరు నా యొక్క డెమోస్ యూట్యూబ్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చూసుకుంటే మీరు ఒకసారి డెమోస్ వినండి. మీకు నచ్చినట్లయితే లేట్ చేయకుండా జాయిన్ అయిపోండి. Just forty five days after మీ యొక్క బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఏ విధంగా మన నౌకరీ డాట్ కామ్లో లింక్డ్ఇన్స్లో ఓకే నీట్గా రెజ్యూమ్స్ అప్లోడ్ చేయాలి, ఏ విధంగా మీరు ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలి, ఇవన్నీ కూడా మన యొక్క సెషన్స్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Tomorrow evening seven P M to eight P M Tally Prime six point zero plus advanced Excel కాన్సెప్ట్తో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కు కాల్ బ్యాక్ చేయొచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.